బక్కమంతులు కూడా అన్న, హుజూర్నగర్ పక్కన.
ఎక్కడ అది? సో ఫస్ట్ టైం వచ్చారా మీరు?
ఆ, ఆ, చాలా టైమ్స్ వచ్చింది.
సో మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ వచ్చాక? ఎలా అనిపిస్తుంది? క్రౌడ్ చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
క్రౌడ్ ఇంకా తగ్గిందన్న ఇప్పుడు. ఇంతకుముందు చాలా ఉండే, ఇప్పుడు చాలా వరకు తగ్గిర్రు.
ఎందుకు తగ్గిందంటారు?
ఏం మరి తెలియదు.
సో అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు? yerravaramలో ఏం మారింది?
అంతా మొత్తం ప్రశ్ ప్రశ్నించారు, మొత్తం గుడి కడుతుర్రు, అన్నీ మంచిగా ఉన్నాయి.
అమ్మ మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు బుజ్జికి ఇక్కడికి వచ్చినాక కుదరాలా తొందరగా అనుకున్నాం, కుదిరింది. మాకు మంచిగా అనిపించింది, మంచి జరిగింది. ఇక్కడికి వచ్చినాక కుదరాలనుకున్నాం, కుదిరింది.
ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడికి దగ్గరే మాకు వస్తూనే ఉన్నాం.
అన్న ఎన్నిసార్లు వచ్చారు లెక్క ఎంత?
మూడు సార్లు వచ్చినాం, మూడు సార్లు వచ్చినాం, మూడు సార్లు వచ్చే వాళ్ళకంటే మంచిగా దేవుడు అనుకూలంగా ఆశీస్సులు బాగున్నాయని చెప్తున్నాం.
వచ్చే వాళ్ళకి ఏం చెప్తావు మరి? మీరు ఆఫ్టర్ మ్యారేజ్ ఫస్ట్ ఇక్కడ వచ్చారా?
బాగా రద్దీగా ఉన్నారు జనం. ఈ పోయినసారి ఒకసారి వచ్చాము ఆల్రెడీ, మళ్ళీ రావాలనుకున్నాం వచ్చాం.
అంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వస్తాను మొక్కుకున్నారా మీరు?
అవును.
సో ఎలా అనిపిస్తుంది క్రౌడ్ ఇక్కడ చూస్తుంటే?
ఎలా అనిపిస్తుంది అంటే
ఇంతమంది ఎక్స్పెక్ట్ చేస్తారా? తక్కువ మంది ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు?
ఇంతకుముందు చాలా తక్కువ మంది మేము వచ్చినప్పుడు, ఇప్పుడు జనం చాలా ఎక్కువగా ఉన్నారు.
Pandurangareddy, Saroor Nagar, Hyderabad.
ఎక్కడి నుంచి వచ్చారు? So మీకు ఎట్లా అనిపిస్తుంది? ఫస్ట్ టైం వచ్చారా?
First time.
ఇక్కడ వాతావరణం ఎలా ఉంది సార్? మీకు ఇబ్బంది కలుగుతుందా ఏమైనా ఉందా?
ఇబ్బంది ఏం లేదు ప్రస్తుతానికి అయితే. ఇక దేవుడి దర్శనం అయితే కోరిక నెరవేరితే భగవంతుడి ఆశీర్వాదం తప్ప ఇంకేం లేదు.
జనాలు ఎక్కువ ఉన్నారంటే తక్కువ ఉన్నారంటారా?
ఈ రోజు ఈ మామూలుగా ఉన్నారు, అంత పెద్ద ఏమంత అనిపిస్తలేదు. పొద్దు ఉదయం బాగుండేనంట, ఇక ఆదివారం ఎక్కువ ఉంటారేమో చెప్పలేము.
ఫస్ట్ టైం ఇది.
మీకు ఎలా అనిపిస్తుంది? ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఇక్కడ?
అంటే బాగానే ఉంది, చాలా మంది విన్నాము అట్లా అని చెప్పేసి వచ్చినాం, ఒకసారి చూద్దాం.
ఓకే, thank you. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు పది మంది ఇక్కడ ఇక్కడ దీని గురించి ఏం చెప్పాలి?
వచ్చి వస్తే నా అనుకున్నది అవుతుంది అని చెప్పి మా బావగారికి ఫోన్ చేసి చెప్పారు. సో అందుకనే వచ్చింది.
మీ బావగారు జరిగింది అంటున్నా, మంచి జరిగింది అంటున్నా.
అనుకున్నది అయింది.
ఒక నిమిషం, ఎక్కడమ్మా?
హైదరాబాద్. హైదరాబాద్.
హైదరాబాదా? మీరు అక్కడి నుంచి వచ్చారు ఇక్కడ ఇక్కడికి?
ఉమ్.
ఎట్లా ట్రైన్ ట్రైన్ బస్కి వెళ్ళారు?
బస్సు.
మీకు ఎప్పుడు బయలుదేరారు?
పొద్దున్న వెళ్ళినాం ఐదు గంటలకు.
అప్పటి నుంచి ఇప్పుడు వచ్చారు.
ఇప్పుడు వచ్చారు బస్సులు.
వన్ ఒకటి అవుతుంది టైం ఇప్పుడు.
ఉమ్. ఇప్పుడే దర్శనం అయింది.
మళ్ళీ ఎలా వెళ్తారు మళ్ళీ?
మళ్ళీ ఇప్పుడు దర్శనం ఇక్కడ చేసుకొని మళ్ళీ బస్సుకి వెళ్తాం.
అవునా? మరి ఇక్కడ ఇక్కడ స్టే చేయొచ్చు కదా, స్టే చేయడానికి ఏం లేదా ఇక్కడ?
ఫస్ట్ టైం మేము రావడం.
ఉండనీకి ఏం లేదా ఇక్కడ?
ఏమో ఉండని కుదరలేదు, ఫస్ట్ టైం మేము రావడం.
రూమ్స్ కానీ? ఎలా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం ఎలా?
బాగుందని వచ్చినాం టీవీలో చూసి.
మరి ఇప్పుడు వన్ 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 ఇయర్ అవుతుంది కదా, అప్పటి నుంచి రాలి, ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత
అందరు వద్దాం వద్దాం అనుకుంటున్నాం, ఇక ఇప్పుడు వచ్చినాం. అప్పటి నుంచి వద్దామని అనుకుంటున్నాం, ఇప్పుడు వచ్చినాం. అందరం వచ్చినాం, చాలా మంది మేము.
మీరే మీరేం మహిమలు విన్నారు ఈ దేవుడి గురించి? మీరు ఏం విన్నారు?
అన్ని మంచిగా అవుతున్నాయి అని అంటే వచ్చినాం. మాటలు రాని మాటలు వస్తున్నాయి, అన్ని మంచిగా అవుతున్నాయి అంటే వచ్చినాం.
సో ఇక్కడ ఏం డెవలప్ కావాలి ఇంకా మీరు చెప్పండి.
మంచిగా కావాలి గుడి, ఇంకా అందరు వస్తారు కదా, గుడి మంచిగా అయితే ఇంకా అందరికి మంచి.
Thank you.